Nellore R and B అతిథి గృహంలో మాజీ ముఖ్యమంత్రి, భాజపా జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. పలు కార్యక్రమాలలో పాల్గొనేందుకు నెల్లూరుకు విచ్చేసిన ఆయనకు పుష్పగుచ్చం అందజేసి ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో వారి కేబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ప్రత్యేక అనుబంధం వారితో ఉందన్నారు. గోదావరి, కృష్ణా జలాల పంపకం, సాగునీటి విషయాలపై ప్రత్యేకంగా చర్చించామని తెలిపారు. నెల్లూరుకు వచ్చినప్పుడు ఆయన్ను గౌరవపూర్వకంగా కలవడం తన బాధ్యతగా భావిస్తున్నట్లు మంత్రి ఆనం తెలిపారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటనకి రావడం, వారిని గౌరవ సూచకంగా కలవాలని ఈరోజు ఆర్అండ్బి గెస్ట్ హౌస్కి వచ్చి వారిని కలవడం జరిగింది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో నేను వారికి ఆర్థిక శాఖ మంత్రిగా రాష్ట్రంలో పనిచేశాను. కాబట్టి ఈరోజు బాధ్యతగా ఆయన ఈ జిల్లాకు వచ్చినప్పుడు వారు ఏ పదవిలో ఉన్నారు, ఏ పార్టీలో ఉన్నారు అనే దాంతో సంబంధం లేకుండా గౌరవ సూచకంగా వారిని కలవడం అనేది నా బాధ్యతగా నేను ఇక్కడికి వచ్చి అనేక విషయాల పట్ల, ముఖ్యంగా సాగునీటి రంగంలో గతంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు, వీటి పట్ల ఆయనతోటి కొద్ది నిమిషాలు మాట్లాడడం జరిగింది.
నువ్వేందన్నా నన్ను లేపుతున్నావు?
ఆయన అనేక విషయాల్ని మరి ఈ యొక్క గోదావరి కృష్ణా జలాలు, వాటి పంపకం, అనుసంధానం, వీటన్నిటి విషయాల పట్ల కూడా ప్రస్తావన చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ మంచి వాతావరణంలో వారిని కలుసుకొని గౌరవ సూచకంగా వారికి అభినందనల్ని, శుభాకాంక్షల్ని నా వ్యక్తిగతంగా, నా పరంగా తెలియజేయడం జరిగింది.
Thank you sir.